Hi guys, Mahesh here. Friends, ఈ వీడియోలో మీకు ఆసియా క్రీడలు 2018కి సంబంధించి భారతదేశం తాలూకు ప్రదర్శన అనేది ఏ విధంగా ఉంది అనేది ఇన్ఫర్మేషన్ అనేది పూర్తి అవడం అయితే జరుగుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఆసియా క్రీడలు, కామన్వెల్త్ గేమ్స్ ఈ రెండు కూడా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటి పరంగా చాలా ఇంపార్టెంట్. సో ఆంధ్రప్రదేశ్లో మనకు ఇప్పటివరకు చూసినట్టయితే పెద్దగా నోటిఫికేషన్స్ ఏమీ రిలీజ్ అవ్వలేదు. సో వరుసగా నోటిఫికేషన్స్ అనేవి ఎలక్షన్ దృష్ట్యా దగ్గరలో ఇచ్చేస్తారు కాబట్టి అప్పటికప్పుడు చదువుకుందాం అంటే కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. సో ముందుగా ఈ యొక్క గేమ్స్కి సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నట్లయితే ప్రతిదానికి ఇంపార్టెంట్ అనేది అవుతుందన్నమాట. ఓకే, సో ఎందుకంటే ఈ యొక్క ఆసియా క్రీడల్లో మనకు ప్రతి విభాగం నుంచి రికార్డ్స్ అనేవి బ్రేక్ అవుతూనే ఉన్నాయి. సో రికార్డ్స్ బ్రేక్ అవడం వల్ల ఏంటంటే మరలా కొత్తగా మనకు వీటి గురించి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో దీనికి సంబంధించి మీరు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే చూడాల్సి అయితే ఉంటుంది. ఓకే, త్వరగా నేర్చుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో 2018 ఆసియా క్రీడల్లో భారతదేశం తాలూకు ప్రదర్శన గురించి మనం చూద్దాం. ఓకేనా? సో ముందుగా చూడండి ఫ్రెండ్స్, ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్లో సాధించిన బంగారు పతకాలతో ఆసియా క్రీడల్లో భారత్ మూడో స్థానంలో నిలిచింది. ఈ ఆటల్లోని పలు ఈవెంట్స్లో భారత్ స్వల్ప తేడాలతో బంగారు పతకాలకు చేరువగా వచ్చిన వెండి పతకాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 1951, ఓకేనా ఫ్రెండ్స్, 1951లో ఆసియా క్రీడలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ 282 మెడల్స్ అయితే గెలుచుకుంది. అడుగుతాడు ఖచ్చితంగా. ఓకేనా, ఇప్పటి వరకు భారత్ ఎన్ని మెడల్స్ గెలుచుకుందంటే 282. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, 1951 నుంచి ఇప్పటి వరకు కూడా మనకు భారత్ 282 మెడల్స్ అయితే ఆసియా క్రీడలు గెలుచుకుంది. ఇందులో అథ్లెటిక్స్ సంబంధించి ఎన్ని ఉన్నాయంటే 74 బంగారు పతకాలు ఉన్నాయి. రెజ్లింగ్లో మనకు 56 పతకాలు సాధించగా ఈ యొక్క 56 పతకాల్లో 9 బంగారు పతకాలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో 2018 క్రీడల్లో అథ్లెటిక్స్ వచ్చిన 19 పతకాల్లో 7 బంగారు పతకాలు వచ్చాయి. దీంతో అథ్లెటిక్స్లో మనకు తక్కువ స్థాయి ఆటలు కాదని చెప్పి మరోసారి నిరూపితం అయితే అయ్యింది. సో ఈ విధంగా మనకు అథ్లెటిక్స్ సంబంధించి ఎంత ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క ఆసియా క్రీడల్లో అనేది మీరు సమాచారాన్ని గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇండోనేషియాలో జరిగిన 2018 ఆసియా క్రీడల్లో భారత్ మొత్తంగా 69 పతకాలు అయితే వచ్చాయి. ఓకేనా? 69 పతకాలు అయితే మనకు 2018 ఆసియా క్రీడల్లో మనకు భారత్కి అయితే రావడం జరిగింది. ఈ 69 పతకాల్లో 15 స్వర్ణ పతకాలు ఉన్నాయండి. ఓకే, 24 వెండి పతకాలు అయితే ఉన్నాయి, 30 కాంస్య పతకాలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఈ పతకాలతో పట్టికలో చూసినట్లయితే టాప్ 10లో మనకు 8th ప్లేస్లో మనం ఉండడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువగా అడుగుతారు, ఈ యొక్క పాయింట్ మేము బాగా గుర్తుంచుకోండి. టాప్ 10లో భారత్ ఎన్నో స్థానంలో ఉందంటే 8th place. Okay, so Bharat 2018 Asia క్రీడల్లో ఎన్ని పతకాలు మొత్తంగా సాధించిందంటే 69. సో ఇక్కడ మళ్ళీ ఆ యొక్క 69 పతకాలని చాలా కన్ఫ్యూజన్ చేస్తాడు అనమాట. 15 స్వర్ణ పతకాలు, 24 వెండి పతకాలు, 30 కాంస్య పతకాలను ఆప్షన్ 1 ఇస్తాడు.
సో తర్వాత మనకు 16 స్వర్ణ పతకాలు అంటాడు, 23 వెండి పతకాలు అంటాడు, 30 కాంస్య పతకాలని. సో ఈ విధంగా నెంబర్స్ అనేవి మార్చేస్తారన్నమాట. సో అది మనకు బాగా కన్ఫ్యూజన్ అనేది వచ్చేస్తుంది, ఇది గుర్తుంచుకోండి. ఓకే, ఆసియా క్రీడలు, కామన్వెల్త్ గేమ్స్ ఈ రెండు కూడా మనకు దగ్గర దగ్గర జరిగాయి కాబట్టి కొంచెం మీరు బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఓకే, క్వశ్చన్ అనేది మనకు ఆసియా గేమ్స్ గురించి ఇచ్చాడా, కామన్వెల్త్ గేమ్స్ గురించి ఇచ్చాడా అనేది కూడా మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఓకే, సో ముందుగా చూసినట్లయితే ఒక్కొక్క గేమ్స్లో మనం చూసినట్లయితే ఏ విధంగా మనకు పథకాలు అనేవి వచ్చాయి చూద్దాం. ముందుగా మనకు అథ్లెటిక్స్ పరిశీలన చేద్దాం. అథ్లెటిక్స్లో మొత్తంగా మనకు 7 బంగారు పథకాలు అయితే వచ్చాయి, 10 వెండి పథకాలు అయితే వచ్చాయి, 2 కాంస్య పథకాలతో భారత అథ్లెట్లు 18వ ఆసియా క్రీడల్లో సత్తా చాటడం అనేది జరిగింది. ఓకేనా? సో తర్వాత ఇక్కడ చూడొచ్చు, 1951 తర్వాత భారత అథ్లెట్లు రెండో అత్యుత్తమ ప్రదర్శనని మనకు కనబరిచారు. కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న పథకాలకు మనకు భారత క్రీడాకారులు అయితే సాధించడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? సో అథ్లెటిక్స్లో మనకు 7 బంగారు పథకాలు, 10 వెండి పథకాలు, 2 కాంస్య పథకాలతో మనకు రావడం అయితే జరిగింది. సో 18th Asia గేమ్స్లో మనకు ఇలా వచ్చాయి. సో ఇక్కడ మీకు ఎవరైతే మనకు ఇవి సంపాదించారో వారికి సంబంధించి మీరు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు ఫిక్స్ని. ఓకేనా? అండ్ తర్వాత మనకు జావెలిన్ త్రోకి సంబంధించి, సో జావెలిన్ త్రోలో మనకు నీరజ్ చోప్రా, ఓకే, నీరజ్ చోప్రా ఏకంగా 88.06 మీటర్స్ దూరం విసిరి ఆసియా క్రీడల్లో బంగారు పథకం సాధించిన తొలి భారత క్రీడా ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. దీంతో అంతకు ముందు తన పేరు మీద ఉన్న నేషనల్ రికార్డు కూడా బద్దలుకొట్టడం అనేది జరిగింది. సో నీరజ్ చోప్రాకు ఉన్న ప్రత్యేకత కూడా మరొకటి ఉంది. సో 2018 ఆసియా గేమ్స్కి భారత్ తరపున మనకు పతాకధారిగా నిలిచిన వ్యక్తి ఎవరంటే ఈ నీరజ్ చోప్రానే. సో నీరజ్ చోప్రాని మీరు గుర్తుంచుకోండి. ఓకేనా? సో తర్వాత మనం చూద్దాం హెప్టాథ్లాన్కి సంబంధించి. ఓకే, హెప్టాథ్లాన్లో మనం పరిశీలన చేసినట్లయితే ఆసియా క్రీడల్లో హెప్టాథ్లాన్ విభాగంలో తొలి స్వర్ణ పథకం సాధించిన భారత క్రీడాకారిణి స్వప్న బర్మన్. స్వప్న బర్మన్ హెప్టాథ్లాన్లో 6000 పాయింట్ల మార్కును దాటిని విజయవంతంగా బ్రేక్ చేసి భారత్కు బంగారు పథకాన్ని తెచ్చింది. హై జంప్ మరియు జావెలిన్ త్రో ఈవెంట్స్లో షార్ట్ పుట్ మరియు లాంగ్ జంప్లో ఈమె సెకండ్ బెస్ట్గా నిలిచింది. ఓకేనా? సో ఇక మీరు చూడొచ్చు ఆమె పిక్ అనేది. ఓకే, స్వప్న బర్మన్. సో తర్వాత మనకు ట్రిపుల్ జంప్కి సంబంధించి, సో ఓకే, ట్రిపుల్ జంప్లో బంగారు పథకం కొట్టాలనే 48 సంవత్సరాల కాలంలో భారత ఆటగాడు అర్పిందర్ సింగ్ నెరవేర్చాడు. ఇక్కడ చూసారా, 48 ఇయర్స్. ఓకే, 40 ఇయర్స్ కాలంలో మనకు బ్రేక్ అనేది చేయడం జరిగింది. సో ఈ యొక్క ట్రిపుల్ జంప్లో మనకు బంగారు పథకం అనేది మనకు అర్పిందర్ సింగ్ 48 ఇయర్స్ తర్వాత తెచ్చాడు. 16.77 మీటర్స్ జంప్తో మనకు ఆసియా క్రీడల్లో చరిత్ర సృష్టించాడు. కాగా 2014 ఆసియా క్రీడల్లో అర్పిందర్ సింగ్ 5వ స్థానంలో నిలవడం అనేది జరిగింది. ఓకే, సో అప్పుడు తనకు 5th ప్లేస్లో లభించింది, కానీ ఇప్పుడు నంబర్ 1 కొట్టాడు ఆసియా క్రీడల్లో. ఓకే, సో ఓకేనా. సో తర్వాత మనం చూసినట్టయితే షార్ట్ పుట్కి సంబంధించి, సో షార్ట్ పుట్లో మనకు తజిందర్ పాల్ సింగ్ తూర్, ఓకే, తజిందర్ పాల్ సింగ్ తూర్ పురుషుల షార్ట్ పుట్లో రికార్డు స్థాయిలో 20.75 మీటర్ల దూరం విసిరి భారత్కు తొలి స్వర్ణ పథకాన్ని అయితే అందించాడు. ఈ 23 ఏళ్ల యువ క్రీడాకారుడు స్వర్ణ పథకం సాధించడమే కాకుండా జాతీయ రికార్డును కూడా సృష్టించడం అయితే జరిగింది. ఓకేనా. సో తజిందర్ పాల్ సింగ్ ఫోటో మీరు చూద్దాం, ఇక్కడ చూస్తున్నారు కదా తజిందర్ పాల్ సింగ్. ఓకేనా. సో తర్వాత మనకు పరుగు పందెంకి సంబంధించి చూద్దాం. సో 100 మీటర్ల పరుగులో ద్యుతి చంద్ సాధించిన వెండి పథకం 20 సంవత్సరాల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పెట్టింది. సో 20 ఇయర్స్ తర్వాత మనకు మరలా ఇక 100 మీటర్స్లో ద్యుతి చంద్ వల్ల మనకు వెండి పథకం అనేది ఆసియా క్రీడల్లో రావడం అయితే జరిగింది. ఇది ఎంతో మనకు గర్వకారణం. ఓకేనా. సో 200 మీటర్ల పరుగులోను కూడా ద్యుతి చంద్ గారు రజత పథకం సాధించారు. సో ఈమెతో పాటు హిమదాస్, మహమ్మద్ అనాస్లు కూడా 400 మీటర్స్ పరుగులో పరుగు పందెంలో మనకు రజత పథకాన్ని సాధించడం జరిగింది. సో వీరి పిక్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో హిమదాస్, ద్యుతి చంద్. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్ నెక్స్ట్ మనకు 4x400 మీటర్ల రిలేకి సంబంధించి భారత మహిళా క్రీడాకారులు 4x400 మీటర్ల రిలేలో మనకు 5 సార్లు విజేతగా నిలిచి తమ ఆధిపత్యాన్ని అయితే కొనసాగించారు. అటు పురుషుల విభాగంలో కూడా మనకు మంచి టైమింగ్ అనేది కనబరిచారు. సో మనకు ఫైనల్ పరుగును పూర్తి చేసి ఈ యొక్క రజత పథకాన్ని కూడా సంపాదించడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకు 4x4 లేదా 4x400 మీటర్ల రిలేలో మంచి పథకం అయితే లభించాయి. సో వీటిలో కూడా మనకు మంచిగా మనకు పథకాన్ని అయితే సాధించారు. సో తర్వాత మనం పరిశీలించినట్లయితే రోయింగ్కి సంబంధించి, ఓకే, సో రోయింగ్లో మన క్రీడాకారుల ప్రదర్శన ఇక్కడ మీరు చూడొచ్చు. సో సవర్ణ సింగ్, దత్తు బబన్, ఓం ప్రకాష్, సో సుఖ్మీత్ సింగ్తో కూడిన బృందం అనేది మనకు రోయింగ్లో భారత్కు రెండోసారి స్వర్ణ పథకాన్ని సాధించి పెట్టారు. దీంతో పాటు భారత్ ఖాతాలో మరో 3 కాంస్య పథకాలు కూడా వచ్చి చేరాయి. ఓకే, రోయింగ్ సంబంధించి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఆ యొక్క విజేతల గురించి మీరు ఇక్కడ చూడొచ్చు. సో వారి పథకాలతో పాటుగా ఉండడం జరిగింది. ఓకేనా. తర్వాత మనకి ఎంతో గర్వకారణం సో రెజ్లింగ్ సంబంధించి. ఓకే, అయితే ఈ రెజ్లింగ్లో మనకు ఎవరైతే ఖచ్చితంగా మెడల్ వస్తుంది అనుకున్నామో ఆయన సుశీల్ కుమార్ గారు అయితే విఫలమయ్యారు. బట్ మనకు పథకాలు అయితే వచ్చాయి. 2 సార్లు ఒలింపిక్ పథక విజేత అయిన రెజ్లర్ సుశీల్ కుమార్ గారు అయితే ఈ క్రీడలు విఫలమవడం జరిగింది. అయినప్పటికీ కూడా భారత్ ఈసారి పథకాలతో జోన్ కొనసాగించింది. Bajrang Punia, okay, Bajrang Punia, Vinesh Phogat, okay, Vinesh Phogat బంగారు పథకాలు సాధించగా సుశీల్ తొలి రౌండ్లో నిష్క్రమించారు. ఓకేనా. సో బజరంగ్ పూనియాని అండ్ వినేష్ ఫోగట్ పిక్స్ని అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, సో మీకు వినేష్ ఫోగట్ బాగా తెలిసే ఉంటారు. సో గీతా ఫోగట్, బబితా ఫోగట్ అని చెప్పి మనకు అమెరికన్ మూవీ కూడా తీశారు కదా. సో ఆ మూవీ మీరు చూసే ఉంటారు. సో ఆ గీతా గారు బబితా గారి సిస్టర్ తిను. ఓకేనా.
సో తను కూడా ఈసారి మనకు విజయం అయితే సాధించారు. సో తర్వాత మనం పరిశీలన చేసినట్లయితే షూటింగ్ సంబంధించి, సో షూటింగ్లో మనకు ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్లో పథకాల వేటకు ముందే షూటింగ్ విజయోత్సాహం పోటీల్లో ముందు సాగేలా చేసింది. 2 స్వర్ణ పథకాలు, 4 రజత పథకాలు, 3 కాంస్య పథకాలతో 2018 ఆసియా క్రీడల్లో భారత షూటర్లు మెరుగైన ప్రదర్శన కనబరిచారు. అయితే మను బాకర్, అనీష్ బన్వాలా లాంటి ఇద్దరు సత్తా ఉన్న టాప్ ఆటగాళ్ళు మాత్రం మనకు నిరాశపరచడం అయితే జరిగింది. సో కామన్వెల్త్ గేమ్స్లో మాత్రం వీరైతే మంచి ప్రదర్శన చేశారు. అయినప్పటికీ కూడా మను బాకర్, అనీష్ బన్వాలా మాత్రం అంతగా మనకు ఇక్కడ షూటింగ్స్లో మాత్రం వీళ్ళైతే సత్తా అనేది చాటలేదు. ఓకేనా. సో వీరి యొక్క పిక్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. మనకు ఎవరైతే ఈ యొక్క షూటింగ్లో పథకాలు సాధించారో వారి యొక్క పిక్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. సో తర్వాత మనం చూసినట్లయితే సెయిలింగ్ సంబంధించి, ఓకే, సో సెయిలింగ్లో మనకు భారత్ ఆశించిన స్థాయిలో రాణించకపోయింది. ఈ ఆటలో ఒక వెండి పథకం మరియు 2 కాంస్య పథకాలు మాత్రమే భారత్ అనేది సాధించింది. ఓకే, సో నేమ్స్ ఏది ఇక్కడ మెన్షన్ చేయలేదు. సో బ్యాడ్మింటన్కి సంబంధించి, so Indian badminton stars PV Sindhu, Saina Nehwal వ్యక్తిగత విభాగంలో పథకాలు సాధించారు. ఆసియా క్రీడల చరిత్రలో భారత్ తరపున మహిళా షట్లర్ ఇద్దరు కూడా పథకాలు సాధించడం ఇదే తొలిసారి అన్నమాట. ఓకే, పివి సింధు గారు, సైనా నెహ్వాల్ గారు. సో తర్వాత మనకు బాక్సింగ్ సంబంధించి, సో బాక్సింగ్లో మనకు ఈ ఏడాది గోల్డ్ కోస్ట్ కామన్వెల్త్ గేమ్స్లో భారత్ తరపున ఈ బాక్సర్లు ఏకంగా 9 పథకాలను అయితే సాధించారు. సో ఓకే, గోల్డ్ కోస్ట్ కామన్వెల్త్ గేమ్స్లో భారత్ బాక్సర్లు ఏకంగా 9 పథకాలు సాధించడం జరిగింది. ఆసియా క్రీడలో మరిన్ని అద్భుతాలు చేస్తారని దేశ ప్రజలు ఆశించారు. పురుషుల బాక్సింగ్ 49 కేజీల లైట్ ఫ్లై విభాగం ఫైనల్లో ఉజ్బెకిస్తాన్కు చెందిన హషన్ బోయ్ దుస్ముతోపై మనకు అమిత్ పంగల్ గెలిచి స్వర్ణ పథకం అయితే సాధించడం అయితే జరిగింది. ఓకేనా. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఆయన పిక్ అనేది. సో తర్వాత మనకు కురస్కి సంబంధించి, సో కురస్ గేమ్ సంబంధించి చూసినట్లయితే ఆసియా క్రీడల్లో తొలిసారి ఒక ఉజ్బెక్ క్రీడను మనకు ప్రవేశపెట్టారు. సో పింక్ బల్వారా నాయకత్వంలోని భారత ఆటగాళ్లు ఈ ఆటల్లో 2 పథకాలను సాధించారు. ఆసియా క్రీడలకు పంపాలా వద్దా అనే సందిగ్ధంలో వీరిని అక్కడికి పంపగా విజేతలుగా నిలిచి నమ్మకాన్ని అయితే నిలబెట్టారు. సో ఓకే, సో ఈ విధంగా మీకు చూడొచ్చు. సో వాటిలో మనకు సాధించిన పథకాన్ని కూడా వీరైతే ప్రదర్శించడం జరుగుతుంది. ఓకే, తర్వాత మనకు ఉసు గేమ్స్ సంబంధించి, సో ఉసు క్రీడలో మనకు ఇదివరకే ఉసుకు సంబంధించి 3 ఎడిషన్లో భారత్ అనేది పథకాలు సాధించింది. ఈసారి సంతోష్ కుమార్, సూర్యభాన్ ప్రతాప్ సింగ్, నరేందర్ గ్రేవాల్, రోషిబినా దేవి 4 కాంస్య పథకాలు అయితే సాధించారు. ఓకే, సో వారి యొక్క పిక్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత మహిళల హాకీకి సంబంధించి, సో 20 years తర్వాత మహిళల హాకీ జట్టు తొలిసారి ఫైనల్కి చేరిన బంగారు పథకం అయితే గెలవడం విఫలమైంది. అయినప్పటికీ కూడా మనకు జపాన్ చేతిలో ఓడిపోయినప్పటికీ కూడా మనకు రజత పథకం అయితే లభించడం జరిగింది. కాగా పురుషుల హాకీ జట్టు కూడా కాంస్యంతోనే సరిపెట్టుకోవాల్సి అయితే వచ్చింది. ఖచ్చితంగా అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. మహిళల హాకీ జట్టు అనేది 2018 ఆసియా క్రీడల్లో ఫైనల్లో మనకు ఎవరి చేతిలో ఓడిపోయింది అని అడుగుతారు. ఖచ్చితంగా మనకు జపాన్ అనేది చెప్పాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో తర్వాత లేదంటే మనకు 20 years తర్వాత మహిళల హాకీ జట్టు అనేది మనకు ఏ పథకాన్ని సాధించింది? బంగారు పథకం, వెండి పథకం, కాంస్య పథకం అని చెప్పి అడుగుతారు. సో ఖచ్చితంగా మీరు సమాధానం అయితే గుర్తుంచుకోండి. రస్త పథకం అనేది మనకు రావడం అయితే జరిగింది. ఓకే, అయితే మనకు పురుషుల హాకీ జట్టు మాత్రం కాంస్య పథకం అయితే వచ్చింది. ఓకేనా? సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తర్వాత మనకు టేబుల్ టెన్నిస్ సంబంధించి ప్రపంచ ఛాంపియన్షిప్ను తలపించే ఈ కాంపిటీషన్లో అలుపెరగని ఆచంట శరత్ కమల్ పురుషుల విభాగంలో పాటు మిక్స్డ్ విభాగంలో కూడా కాంస్య పథకాలను సాధించాడు. ఆసియా క్రీడల చరిత్రలో టేబుల్ టెన్నిస్ విభాగంలో ఒక భారత ఆటగాడు పోడియంపై నిలబడడం ఇదే తొలిసారి. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇన్ఫర్మేషన్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకు సెపక్ తక్రాకు సంబంధించి, ఓకే, సెపక్ తక్రా సంబంధించి పరిశీలించినట్లయితే ఆసియా క్రీడల్లో సెపక్ తక్రా లేదా కిక్ వాలీబాల్ పోటీలో తొలిసారి పథకాన్ని సాధించింది భారత జట్టు. పురుషుల విభాగంలో భారత జట్టు కాంస్య పథకం అయితే గెలిచింది. ఓకేనా? సో నెక్స్ట్ మనకు బ్రిడ్జ్ గేమ్స్ సంబంధించి, సో బ్రిడ్జ్ గేమ్స్లో కూడా మనకు పథకాలు అయితే రావడం అయితే జరిగింది. తొలిసారి యొక్క ఆటను ఆసియా క్రీడలో పరిచయం చేయగా ఇందులో భారత ఆటగాళ్ళు అనూహ్యంగా బంగారు పథకాలను సాధించారు. పురుషుల విభాగంలో ప్రణబ్ బర్ధన్ మరియు సిబ్నాథ్ సర్కార్ జోడీ ఈ ఆటలో బంగారు పథకాన్ని గెలిచారు. భారత్ ఖాతాలో 15వ బంగారు పథకం కావడం విశేషం. పురుషుల టీం మరియు మిక్స్డ్ టీంలో కూడా భారత్ కాంస్య పథకాలను అయితే సొంతం చేసుకుంది. ఓకే, 15వ బంగారు పథకం అయితే ఈ యొక్క క్రీడలో మనకు రావడం అయితే జరిగింది, బ్రిడ్జ్ గేమ్. ఓకే, గుర్తుంచుకోండి. సో తర్వాత మనకి ఏంటంటే ఆర్చరీకి సంబంధించి భారత ఆటగాళ్ళు ఆర్చరీలో కేవలం రెండు వెండి పథకాలు మాత్రం సాధించారు. భారత టాప్ ఆటగాళ్ళు ఆటమ్ దాస్, దీపికా కుమారి వారిపై ఉన్న అంచనాలను తలకిందులు చేస్తూ పేలవమైన ప్రదర్శనను ప్రదర్శించడంతో పథకాలు అనేది మనకు లభించలేదు. అయితే మిగతా ఆటగాళ్ళు మాత్రం భారత్ ఖాతాలో పథకాలు వచ్చేలాగా చేశారు. సో మనకు ఎవరైతే తెస్తారనుకున్నామో వారు మాత్రం ఫెయిల్ అయ్యారు, బట్ మిగతా వారు మాత్రం సాధించడం జరిగింది. సో పథకాలతో ఉన్న వారి పిక్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత మనకు స్క్వాష్ సంబంధించి స్క్వాష్ తరపున మనకు భారత్లో 5 పథకాలు అయితే వచ్చాయి. ఇందులో ఒక వెండి ఉంది, 4 కాంస్య పథకాలు ఉన్నాయి. వెండి పథకాన్ని కూడా బంగారు పథకంగా మార్చుకుని వీలుగా ఉన్న త్రుటిలో జారిపోయింది. సెమీఫైనల్స్లో వరల్డ్ నెంబర్ 1 మలేషియాపై భారత్ విజయం దక్కించుకున్న హాంకాంగ్ జట్టుతో జరిగిన ఫైనల్లో భారత్ అనేది ఓడిపోయింది. సో స్క్వాష్ సంబంధించి కూడా మనకు పథకాలు అనేవి 5 పథకాలు అయితే వచ్చాయి. ఓకేనా? సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకు టెన్నిస్ సంబంధించి టెన్నిస్లో మనకు రోహన్ బోపన్న మరియు దివిజ్ శరణ్లో పురుషుల డబుల్స్ విభాగంలో స్వర్ణ పథకం గెలుపొందగా పురుషుల సింగిల్స్ విభాగంలో ప్రజ్నేష్ గుణేశ్వరన్ కాంస్య పథకాన్ని అయితే గెలుపొందారు. భారత స్టార్ క్రీడాకారుడు లియాండర్ పేస్ చివరి క్షణంలో మనకు స్పెషలిస్ట్ డబుల్స్ పార్ట్నర్ లేకపోవడంతో బరిలోకి అయితే దిగలేదు. ఓకేనా? సో తర్వాత మనం చూసినట్లయితే చివరిగా మనకు ట్రాక్ అండ్ ఫీల్డ్ అథ్లెట్లు మనకు 2018 ఆసియా క్రీడను అయితే విజయవంతంగా చేశారు. అయితే భారత్ మాత్రం ప్రతిష్టాత్మకమైన పురుషుల హాకీ, కబడ్డీ వంటి ఆటల్లో మాత్రం ఓటమి పాలై భారత ప్రేక్షకుల నిరాశ మిగిల్చింది. బ్రిడ్జ్, కురష్, ఉసు మరియు టేబుల్ టెన్నిస్ వంటి ఆటల్లో ఊహించని విధంగా భారత్ పేరిట సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. సో 2018 ఆసియా క్రీడల్లో జోరు అనేది ఈ విధంగా ఉంది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఆసియా క్రీడలకు సంబంధించి భారతదేశం తాలూకు ప్రదర్శన ఏ విధంగా ఉందో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో మరికొంత ఇన్ఫర్మేషన్తో తప్పకుండా మరొక వీడియో ద్వారా మీకు మంచి కంటెంట్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. సో తప్పకుండా ఈ వీడియో మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఓకే, సో ఈ వీడియో తాలూకు డిస్క్రిప్షన్లో మనకు ఈ PDF అనేది అందుబాటులో ఉంది. సో దయచేసి PDFని డౌన్ చేసుకొని మంచిగా నోట్ని ప్రిపేర్ చేసుకొని చదువుకోండి. So thank you.